హాయ్, హలో, హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీకు ఒక మంచి చిట్కా చెప్దామని చెప్పేసి వచ్చానన్నమాట. అదేంటి అంటే, మనం చాలాసార్లు చెప్పే విషయం ఇది, మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళకుండా ఇంట్లోనే చాలా రకాలుగా మనం మన ఫేస్ని మనం గ్లోగా అందంగా చూపించాలి, మారాలి. మన ఫేసు ఒకరి కోసం కాకపోయినా మన కోసమైనా సరే మనం అందంగానే కనిపించాలని మనం అనుకుంటాం. కాబట్టి ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, మనల్ని కూడా మనం ప్రేమించుకోవాలి, మనల్ని కూడా మనం ఇష్టపడాలి. అప్పుడే మనకి కానీ జీవితం మీద కానీ ఏ విషయం మీద అయినా సరే మనకు కొంచెం ఇంట్రెస్ట్ కలుగుద్ది అప్పుడు. కాబట్టి ఇప్పుడు ఏంటంటే చిట్కా ఏంటంటే, ఫస్ట్ ఇది 1 అంటే ఇది 2 రకాలుగా చేయాలండి. ఇది ఫస్ట్ చిట్కా అనమాట. అదేంటి అంటే, బీట్రూట్ రసం తీసేసుకుని మనం బీట్రూట్ రసంలో స్పూను బీట్రూట్ రసం వేసి ఒక కాఫీ పొడి బ్రూ కానీ లేదా మీ ఇష్టం ఏ కాఫీ పొడి అయినా సరే అందులో కలుపుకుని మనం ఫేస్కి అప్లై చేయాలి. ఇది ఫస్ట్ పార్ట్ అనమాట. అప్లై చేసేటప్పుడు చాలా చక్కగా మనకి ఎంతవరకు లూజ్ కావాలో, ఎంతవరకు మన ఫేస్కి అవసరమో అంతవరకే దాన్ని కలుపుకోవాలి. కలుపుకుని మొహానికి పట్టించాలన్నమాట. అది మొహానికి బాగా రఫ్ చేసుకుంటూ మొత్తం ఫేస్ అంతా కూడా రాయాలి. మనకి చాలామంది మనం బయట బ్యూటీ పార్లర్లు మనకి ఎప్పుడన్నా మనం ఫేషియల్ చేయించుకున్నప్పుడు కంటికి చాలా దూరంగా మనకి చేస్తారు. మనకి ముఖ్యంగా కళ్ళ కింద డ్రాప్స్ పోవాలి అని అంటే కనుక మనకి ఆ డ్రాప్స్ మీద ఎక్కడైతే మనకి కంటి కింద నల్లగా డ్రాప్స్ కనిపిస్తాయో అక్కడ మనం కూడా రాస్తేనే అవి తొందరగా పోతాయి. ఇవి ఇంట్లో మనం వాడుకునే చిట్కాలు కాబట్టే ఇవి మనం ఏం చేస్తున్నామంటే కంటికి కూడా మనం దీన్ని రాసుకోవచ్చు. ఎందుకంటే సైడ్ ఎఫెక్ట్ లాంటివి ఏమీ ఉండవు. ఏంటంటే మనం నిత్యం మనం తినే వస్తువులే బీట్రూటు, మనం కాఫీ పౌడర్ కాఫీలో కలుపుకుని రోజు మనం తాగుతూనే ఉంటాం. కాబట్టి మనం కంటి దగ్గర కూడా రాసినందువల్ల కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే కొంచెం కంట్లో పడకుండా చూసుకోండి. అలా మనం మెడకి ఫేస్కి బాగా రాసి బాగా రఫ్ చేసుకుంటూ కళ్ళ కింద కూడా డ్రాప్స్ కూడా రాసుకుంటూ, నాకైతే ఏదో వారసత్వం అన్నట్టు మా ఫ్యామిలీలో వాళ్ళకి చాలామందికి కంటి దగ్గర ఈ బుగ్గల దగ్గర కొంచెం నల్లగా వచ్చేసినాయి అండి, నాకు కూడా వచ్చేసినాయి. ఏదో సామెత చెప్తారు చూసారా, ఆస్తులు ఎవరు కానీ వారసత్వాలు ఇస్తారని చెప్పేసి అలాగే వచ్చినాయండి. కానీ అవి పోగొడటానికి అయితే నేను చాలా కష్టపడ్డానండి. అంటే నేను బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఫేషియల్ అయితే చేయించుకోనండి. నేను ఐబ్రోస్ ఒక్కటి చేయించుకోవటానికి మాత్రం చేయించుకుంటానండి. అది మా ఇంటికి పద్మ గారని మా ఇంటికి వచ్చి మరీ చేసి వెళ్ళుద్ది. నా మీద అభిమానంతో ఎవరిళ్ళకి వెళ్ళదు, నా కోసం నేను పిలిచానని అభిమానంతో వచ్చుద్ది, వచ్చి చేసుద్ది అనమాట. అలాగా చేయించుకుంటాను తప్ప ఇది బీట్రూటు తోలండి. అది మనం పెజాలకి రాసుకుంటే పెజాలు చాలా ఎర్రగా స్మూత్గా తయారవుతాయి. అంటే మనం లిప్టిక్ వేసినట్టుగా మారుతాయి అనమాట. డైలీ అలా రాసుకుంటూ ఉంటే మనం ఆ బీట్రూటు మొక్కతో దాన్ని చిన్న మొక్క మనం కట్ చేసుకుని దాన్ని మనం ఫేస్కి కూడా మనం రఫ్ చేసుకోవచ్చు. మనం అంటే చేత్తో కన్నా ఈ మొక్క ఈ దీంతో ఈ బీట్రూట్ మొక్కతో మనం ఫేస్ని బాగా రఫ్ చేసుకోవచ్చు. రఫ్ చేసుకుంటే చాలా మనం చేతి కన్నా బాగా వస్తుంది అన్నమాట. ఈ పౌడర్ని మనం రఫ్ చేసుకుంటే. అలా రఫ్ చేసుకున్న తర్వాత మనం దీన్ని మెడ దగ్గర కూడా మనం బాగా రఫ్ చేసుకుని మసాజ్ చేసుకోవడం అన్నమాట. ఇది పూర్తయిన తర్వాత మనం నెక్స్ట్ ట్రిప్కి వెళ్ళాలి. అదేంటి అంటే మనం బాగా ఒక 10 నిమిషాలు ఆ ఫేసు బాగా ఆరిపోవాలన్నమాట. ఆరిపోయిన తర్వాత ఫేసు మనం ఫేస్కి ఆరిపోయిన తర్వాత మనం ఏం చేయాలంటే ఒక ఫ్యాన్ కింద మనం సమ్మర్ కదండి, ఫ్యాన్ వదిలేసి బయటికి వెళ్తుంటే చాలు మొత్తం ఒళ్ళంతా మనం స్నానం చేసినట్టే తడిసిపోతుంది. ఏసీ ఏమో 24 గంటలు ఏసీ వేసుకుంటే ఎక్కడ ఏసీకి అలవాటు పడిపోతే బయట తిరగలేమోనని చెప్పేసి ఏసీ కొంచెం ఆపుదామన్నా కుదరట్లేదండి. ఏసీ వేసుకోవాల్సి వస్తుంది, లేదంటే ఫ్యాన్ వేసుకోవాల్సి వస్తుంది తప్ప ఈ రెండు లేకపోతే మనం బతకలేని పరిస్థితి అనమాట. ఇప్పుడు ఈ రెండు తప్పనిసరి పరిస్థితులు. ఈ 3 నెలలు కూడా మనం ఈ ఫ్యానును ఏసీ వదలలేము. ఏసీ కింద ఫ్యాన్ కింద మీ ఇష్టం ఎక్కడ కూర్చుంటారో కూర్చోండి. కొంచెం బాగా ఆరిన తర్వాత మనం దీన్ని ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్కి మనం వెళ్ళిపోదాం. అది ఏంటి అని అంటే మనం ఆరిపోయిన తర్వాత మనం ఏం చేయాలి అని అంటే ఒక బౌన్లో ఒక గిన్నెలో వాటర్ తీసుకుని ఒక మనకి ఒక పాతది ఏదన్నా మనకి ఒక పాత క్లాత్ ఏదన్నా మనం ఒక క్లాత్ తీసుకుని మనం నెక్స్ట్ ప్రాసెస్ మొదలు పెడదాం. అది ఏంటి అని అంటే వాటర్లో ఈ క్లాత్ ముంచి మనం ఫేస్ని క్లీన్ చేసేసుకుందాం. మనం ఫేస్ సోప్తోనూ కడగొద్దు, వాటర్తోనూ కడగకూడదు. ఇలా క్లీన్ చేసేసుకుందాం. క్లీన్ చేసేసుకుని మొత్తం మెడ, మనం మొహం మీద క్లీన్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అని అంటే మొదలు పెడతానికి మనం రెడీ అయిపోదాం. దానికి కావాల్సిన ఏమేం కావాలి అని అంటే మనం చూసారా ఎలా నీట్గా క్లీన్గా వచ్చిందో చూసారా. నాకు కంటి కింద కానీ ఈ బొగ్గల మీద కానీ చాలా బ్లాక్ వర్డ్స్ వచ్చేసినాయండి. అది వారసత్వం అని అంటారు, మా వాళ్ళందరికీ ఉన్నాయండి అవి. అవి నాకు కూడా వచ్చినవి. అసలు చాలా చిరాకు వేసేది నాకు నా ఫేస్ చూస్తే. నాకు అది పోగొడటానికి నేను ఎంత కష్టపడ్డానంటే అది నాకే తెలుసు. ఈ బ్యూటీ పార్లర్కి వెళ్ళటం అయితే నాకు ఇష్టం ఉండదు. అవి ఒకసారి అయితే చేయించుకుంటే నాకు పడలేదండి. ఆ బ్లాకు ఉన్న చోట బాగా ఎక్కువైపోయినాయి. అప్పటి నుంచి నేను అసలు చేసుకోవడమే మానేశాను. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇంకా రెండోది బీట్రూటు రసం తీసుకుని ఒక స్పూన్ గోధుమ పిండి అండి, అది గోధుమ పిండి అండి. ఆ గోధుమ పిండి ఒక స్పూన్ గోధుమ పిండి వేసి బాగా కలుపుదాం. కలిపిన తర్వాత బీట్రూటులో గోధుమ పిండి వేసి కలిపిన తర్వాత బీట్రూట్ గోధుమ కలుపుకుని ఒక స్పూను శనగపిండి వేసుకోవాలి. ఒక స్పూన్ శనగపిండి వేసుకున్న తర్వాత మనం ఒక కలుపుకున్న తర్వాత మనకి బీట్రూటు జ్యూసు మనం కాఫీ పౌడర్లో కలుపుకున్నాము. ఇప్పుడు ఇందులో ఒక స్పూను బీట్రూటు రసం వేసుకున్నాము. తర్వాత ఏం చేయాలంటే ఒక స్పూను మిల్క్ పాలు కలుపుకోవాలి. పాలు కలుపుకున్న తర్వాత మనం దాన్ని బాగా కలిపేసి మనం గోధుమ పిండి వేసామండి, మర్చిపోకండి. గోధుమ పిండి కొంచెం బంకగా జిగురుగా ఉంటుంది కాబట్టి మనం దాన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మొహానికి రాయటానికి మనం దీన్ని బాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. మిల్క్ కలిపేసిన తర్వాత దీన్ని మొహానికి రాసేసుకోవాలన్నమాట. రాసుకోవాలంటే ఎలా రాసుకోవాలి అని అంటే అది కూడా నేను చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇదిగోండి, ఇది మనం కలిపేసిన మిశ్రమం అన్నమాట. ఏంటి అంటే బీట్రూటు, గోధుమ పిండి, శనగపిండి, పచ్చిపాలు, ఈ మొత్తం మనం కలిపేసాం అనమాట. ఇది గోధుమ పిండి, ఇది శనగపిండి, ఇది కలిపేస్తే ఇలా అయిందనమాట అది. దాన్ని మనం ఫేస్కి పట్టించాలి. ఇప్పుడు ఇది బీట్రూట్ అని నేను చూపిస్తున్నానండి. ఇలా ఫేస్కి రాసుకోవడం మొదలు పెట్టాలన్నమాట. అదిగోండి, మనం ఫేస్కి బాగా దాన్ని పట్టించేసిన తర్వాత అది గోధుమ పిండి అండి, గుర్తుపెట్టుకోండి. మీరు 50 మినిట్స్ 10 మినిట్స్ కన్నా ఎక్కువ ఉంచకండి. ఎందుకంటే ముఖాన్ని అది ఆరే కొలది ముఖాన్ని ఇరగలాగేస్తుంది అనమాట. అంటే పట్టేస్తుంది ముఖానికి. మీరు కళ్ళ దగ్గర బాగా ఎక్కువగా మీరు ఏమన్నా మీకు నల్లగా ఏమన్నా డ్రాప్స్ ఉంటే కనుక కళ్ళ దగ్గర ఎక్కువగా రాయండి. రాసిన తర్వాత మీరు బాగా రఫ్ చేసుకోండి. రఫ్ చేసుకుంటే మీకు తెలియంది ఏముంది, మసాజ్ చేసుకుంటే ఇలాంటి టైంలో చాలా మంచిదన్నమాట. మాది చెప్పాను కదా, మా ఫ్రెండ్ కూడా లండన్లో ఉంటుంది కదా, ఎప్పుడన్నా ఇలా ఫేస్ ప్యాక్లు వేసుకున్నప్పుడు చాలా వేసుకుంటుందండి. ఒక్కొక్కటి అసలు లండన్ వెళ్ళిందనే కానీ మన ఇండియాలో ఫాలో అవుతుందండి తను. అక్కడ అయితే అవ్వదు, ఎందుకంటే తనకి ఇష్టం ఉండదు. ఎందుకంటే మన దగ్గర మనకి భగవంతుడు ఇచ్చినవి మన దగ్గర ఉన్నప్పుడు ఆ అడ్డమైనవి మనం ఫేస్లో ఎందుకు రాసుకోవాలి? ఇప్పుడు బాగానే ఉంటుంది, రేపు పొద్దున్న భవిష్యత్తులో మనకి ఇబ్బంది పెట్టొచ్చు అనేసి ఏవో చెప్తూ ఉంటుంది. తను చెప్పినవి కూడా ఒక రకంగా కరెక్టే అని మనం అనుకోవాలి. ఈ తర్వాత మనం బాగా ఫేస్కి పట్టించేసిన తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత మనం ఓ 50 మినిట్స్ వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం కొంచెం సెమ్మ సెమ్మగా ఉందనుకోండి రఫ్ చేసుకోండి. లేదు బాగా ఆరిపోయింది అనుకుంటే రఫ్ చేసుకోవడం చాలా కష్టమండి. ఫేసు వాష్ చేసేసుకోండి. వాష్ చేసేసుకున్న తర్వాత మనం ఫేస్ ఆరిపోయిన తర్వాత మనం ఫేస్ వాష్ చేసుకున్నాక అండి ఒకటైతే చెప్తానండి, ఒక్కసారికే అంటే నేను రాస్తూ ఉంటాను కాబట్టి ఓకే, ఒక్కసారికే రిజల్ట్స్ వచ్చేదండి. కాకపోతే ఫస్ట్ టైం రాసినప్పుడు మనకి చాలా గ్లోగా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది, మీరు గమనించండి. అలా మీరు వారానికి 2 టైమ్స్ చేయండి, మీకు ఓపుకుంటే 3 టైమ్స్ చేయండి, అది మీ ఇష్టం. చేసిన తర్వాత మీరు ఒకసారి మీ ఫేస్ని చూసుకోండి, చాలా అందంగా, చాలా గ్లోగా, చాలా స్మూత్గా వస్తుంది. మీరు ఐసు ఇలా రోజు కూడా, రోజు అండి, ఇప్పుడు ఇది రాసుకున్నాకే రాసుకోవాలని లేదు, మనం ఐస్ ఇలా పెట్టుకుంటూ ఉంటే చెమ్మ అంటే మన ఫేస్లో ఉన్న చెమ్మ ఆరదండి. మన ఫేస్ శుభ్రంగా చాలా అలా పెడుతుంటే కళ్ళకి మీద కానీ బాడీ మీద కానీ చాలా చల్లగా మన ఫేస్లో ఉన్న చెమ్మ ఆరదన్నమాట. చాలామంది మీరు గమనించారా, ఐస్ సిప్స్ ఒక పెద్ద బౌల్ ఒక గిన్నెలో వేసుకుని దాంట్లో పేస్ట్ పెట్టేస్తున్నారు. చూస్తున్నారా మీరు? ఎందుకు పెడుతున్నారు అనుకున్నారు? అది చాలా మంచిది. అలా పెడితే మీ ఫేస్ ఎప్పటికీ కూడా గ్లోగా ఉంటుంది. ఫేస్లో చెమ్మ కూడా ఎప్పటికీ పోదన్నమాట. నిగనిగలాడుతూ కనిపించాలి ఫేసు అంటే ఐస్లో పేస్ట్ పెట్టాలి. ఒకసారి నేను చూపిస్తానండి ఆ వీడియో చేసి. ఇప్పుడు ఐస్ని అలా రబ్ చేస్తూ ఉండండి. మీకు ఎప్పుడు వీలవుతే అప్పుడు, రోజుకి మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు రోజుకి 4-5 సార్లు మీరు ఐస్తో అలా రఫ్ చేస్తూ ఉండండి. మీకు చాలా మంచిది. మీకు ఇది ఇందులో ఈ వీడియోలోనే మీకు 2-3 చిట్కాలు చెప్పేశాను. ఒకటి బీట్రూటు తో మనం పెజాలకి రాసుకుంటే పెజాలు చాలా ఎర్రగా ఉంటాయి. రెండోది మన ఐస్ సిప్స్ ఇలా రాసుకుంటే మొహం గ్లోగా ఉంటుందని, మన మొహం ఎప్పుడు నిగనిగలాడుతుందని 2 చిట్కాలు చెప్పేశాను కదా. మనం ఇప్పుడు నేను చెప్పినవి ఒక 2 చిట్కాలు, మీకు 4 చిట్కాలు చెప్పాను. ఇప్పుడు మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.